నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము త్రిచత్వారింశః సర్గః నలభై మూడవ సర్గ. కౌసల్యా విలాపము. తతః సమీక్ష్య శయనే సన్నం శోకేన పార్థివం కౌసల్యా పుత్రశోకార్తా తమువాచ మహీపతిం. పిదప పుత్రశోకముతో బాధపడుచున్న ఆ కౌసల్య శయనముపై పరుండి శోకముచే కృశించిన ఆ దశరథ మహారాజును చూచి ఆతనితో ఇట్లు పలికెను. రాఘవే నరశార్దూలే విషముప్త్వా హి జిహ్మగా విచరిష్యతి కైకేయీ నిర్ముక్తేవ హి పన్నగీ. సర్పము వలె వక్రముగా నడుచు స్వభావము కల ఆ కైకేయి నరశ్రేష్ఠుడైన రాముని విషయమున విషము నాటినది. ఇప్పుడు ఇంకా కూసము విడిచిన సర్పము వలె సంచరించును. వివాస్య రామం సుభగా లబ్ధకామా సమాహితా త్రాసయిష్యతి మాం భూయో దుష్టాహిరివ వేశ్మని. రాముని అరణ్యమునకు వెడలగొట్టి కోర్కె తీరిన ఆ కైకేయి ఇంటిలోనున్న దుష్ట సర్పము వలె ఇటుపైన నన్ను ప్రయత్నపూర్వకముగా భయపెట్టగలదు. అథ స్మ నగరే రామశ్చరన్ భైక్షం గృహే వసేత్ కామకారో వరం దాతుమపి దాసం మమాత్మజం. నా కుమారుని దాసుడుగా చేసి ఆమెకు ఇచ్చినను బాగుండేది. అప్పుడు రాముడు చెప్పిన పని చేయుచూ నగరములో భిక్షాటనము చేయుచూ ఇంటిలోనే ఉండెడివాడు. పాతయిత్వా తు కైకేయ్యా రామం స్థానాద్యథేష్ఠతః ప్రదిష్టో రక్షసాం భాగః పర్వణి వాహితాగ్నినా. నీవు కైకేయి ద్వారా రాముడిని ఆతని స్థానము నుండి నీ ఇష్టము వచ్చినట్లు కిందకు పడదోసి ఆహితాగ్ని పర్వ సమయమున దేవతలకివ్వవలసిన భాగమును రాక్షసులకు ఇచ్చినట్లుగా రాముని రాజ్యమును భరతునకు ఇచ్చితివి. గజరాజగతిర్వీరో మహాబాహుర్ధనుర్ధరః వనమావిశతే నూనం సభార్యః సహ లక్ష్మణః. గజరాజు వంటి నడకగలవాడు, వీరుడు, ఆజానుబాహువు, ధనుర్ధరుడు అయిన రాముడు సీతాలక్ష్మణ సహితుడై అడవిలో ప్రవేశించియుండును. వనే త్వదృష్ట దుఃఖానాం కైకేయ్యానుమతే త్వయా త్యక్తానాం వనవాసాయ కాన్వవస్థా భవిష్యతి. సీతారామలక్ష్మణులు ఎన్నడునూ కష్టములు అనుభవించిన వారు కాదు. అట్టి వారిని నీవు కైకేయి ఇష్టము ప్రకారము అరణ్యమునకు పంపివేసితివి. అరణ్యములో వారి అవస్థ ఎట్లుండునో కదా. తే రత్నహీనాస్తరుణాః ఫలకాలే వివాసితాః కథం వత్స్యంతి కృపణాః ఫలమూలైః కృతాశనాః. ఉత్తమ పదార్థములు ఏమియూ లేని వారిని భోగములు అనుభవింపవలసిన సమయములో వెడలగొట్టెతివి. యువకులైన వారు దీనులై ఫలములను మూలములను తినుచూ ఎట్లుందురో కదా. అపీదానీం సకాలస్యాన్ మమ శోకక్షయః శివః సభార్యం యత్సహ భ్రాత్రా పశ్యేయమిహ రాఘవం. రాముడు భార్యతోనూ తమ్ములతోనూ కలిసి ఇక్కడకు వచ్చి నా శోకమును తొలగించు మంగళప్రదమైన కాలమును నేను ఎన్నడైనా చూచెదనా? శుత్వైవోపస్థితౌ వీరౌ కదాయోధ్యా భవిష్యతి యశస్విని హృష్టజనా సోచ్ఛ్రితధ్వజమాలిని. వీరులైన ఆ రామలక్ష్మణులు తిరిగి వచ్చినట్లు వినగానే కీర్తిగల ఈ అయోధ్యలోని జనులందరూ మిక్కిలి సంతోషించి చక్కని ధ్వజ పంక్తులను ఎప్పుడు ఎగరవేసెదరో. కదా ప్రేక్ష్య నరవ్యాఘ్రా వరణ్యాత్ పునరాగతౌ నందిష్యతి పురీ హృష్టా సముద్ర ఇవ పర్వణి. రామలక్ష్మణులు తిరిగి రాగా చూచి ఈ నగరమంతయు పూర్ణిమ నాడు సముద్రము వలె ఉప్పొంగుచు ఎప్పుడు ఆనందించునో. కదాయోధ్యాం మహాబాహుః పురీం వీరః ప్రవేక్ష్యతి పురస్కృత్య రథే సీతాం వృషభో గోవధూమివ. ఆజానుబాహుడు వీరుడు అయిన రాముడు వృషభము ఆవును ఎదుట ఉంచుకొని వచ్చునట్లు సీతను రథముపై ఎదుట కూర్చుండబెట్టుకుని ఎప్పుడు అయోధ్యానగరములో ప్రవేశించునో కదా.
కదా ప్రాణి సహస్రాణి రాజమార్గే మమాత్మజా లాజైరవకిరిష్యంతి ప్రవిశంతావరిందమౌ. శత్రు భయంకరులైన నా కుమారులు రామలక్ష్మణులు నగరములో ప్రవేశించుచుండగా వేల కొలది జనులు రాజమార్గమునందు వారిపై పేలాలు ఎప్పుడు చల్లెదరో కదా. ప్రవిశంతౌ కదా యోధ్యాం ద్రక్ష్యామి శుభకుండలౌ ఉదగ్రాయుధ నిస్త్రింశౌ సశృంగావివ పర్వతౌ. అందమైన కుండలములు ధరించి భయంకరములైన ఆయుధములతోనూ ఖడ్గములతోనూ శిఖరములతోనూ కూడిన పర్వతము వలె ప్రకాశించుచున్న రామలక్ష్మణులు అయోధ్యలో ప్రవేశించుచుండగా ఎప్పుడు చూచెదనో కదా. కదా సుమనస కన్యా ద్విజాతీనాం ఫలాని చ ప్రదిశంతః పురీం హృష్టాః కరిష్యంతి ప్రదక్షిణం. ఆ సీతారామలక్ష్మణులు కన్యలకును ద్విజులకును పుష్ప ఫలములను పంచిపెట్టుచు ఆనందముతో పట్టణమునకు ఎప్పుడు ప్రదక్షిణము చేయుచుందురో కదా. కదా పరిణతో బుద్ధ్యా వయసా చామరప్రభః అభ్యుపైష్యతి ధర్మజ్ఞస్త్రివర్ష ఇవ మాం లలన్. దేవతల వంటి కాంతి కలవాడు, ధర్మములు తెలిసినవాడు అయిన రాముడు పదునాలుగు సంవత్సరములలో బుద్ధి చేతను వయస్సు చేతను కూడా మంచి పరిణతి చెందును. అయినను ఆ రాముడు మూడు సంవత్సరముల పిల్లవాడు వలె క్రీడించుచు నా దగ్గరికి ఎప్పుడు వచ్చునో. నిస్సంశయం మయా మన్యే పురావీర కదర్యయా పాతు కామేషు వత్సేషు మాతॄణాం శాతితాస్తనాః. ఓ వీరుడా, క్రూరురాలనైన నేను పూర్వజన్మలో దూడలు పాలు త్రాగవలెనని అనుకొనుచుండగా వాటి తల్లుల స్తనములను ఛేదించి తిని, సందేహము లేదు. సాహం గౌరివ సింహేన వివత్సా వత్సలాకృతా కైకేయ్యా పురుష వ్యాఘ్ర బాలవత్సేవ గౌర్బలాత్. పురుషులలో శ్రేష్ఠుడవైన ఓ మహారాజా, చిన్న దూడపై గోవుకు ఎంత ప్రేమ ఉండునో నాకు నా పుత్రుడన్న అంత ప్రేమ. అట్టి నన్ను కైకేయి సింహము గోవును తన దూడ నుంచి దూరము చేసినట్లు నన్ను బలాత్కారముగా నా పుత్రుని నుండి దూరము చేసినది. నహి తావద్గుణైర్జుష్టం సర్వశాస్త్ర విశారదం ఏకపుత్రా వినా పుత్రమహం జీవితుముత్సహే.
అట్టి సద్గుణములు కలవాడు, సర్వశాస్త్రములలో పండితుడు అయిన నా ఏకైక పుత్రుని విడచి నేను జీవించజాలను. నహి మే జీవితే కించిత్ సామర్థ్యమిహ కల్ప్యతే. అపశ్యంత్యాః ప్రియం పుత్రం మహాబాహుం మహాబలం. ఆజానుబాహుడు మహాబలశాలి అయిన నా ప్రియపుత్రుని చూడకుండా జీవించుటకు నాకు ఏమాత్రమూ సామర్థ్యము లేదు. అయం హిమాం దీపయతే సముత్థితః తనూజశోక ప్రభవో హుతాశనః మహీమిమాం రశ్మిభిరుద్ధత ప్రభో యథా నిదాఘో భగవాన్ దివాకరః. పుత్రశోకము వలన కలిగిన ఈ అగ్ని పైకి లేచి గ్రీష్మకాలమునందు తీవ్రమైన కాంతిగల భగవంతుడైన సూర్యుడు తన కిరణములచే ఈ భూమిని కాల్చివేసినట్లు నన్ను కాల్చివేయుచున్నది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రిచత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.